నాకు నా భార్యకి ఎక్కడ విడాకుల దాకా వస్తుందో అని ఎంతో భయపడ్డాను. వేర్వేరు కారణాల వల్ల మా ఇద్దరి మధ్య గొడవ ఉన్నప్పటికీ నేను అర్థం చేసుకుంది మా ఇద్దరి మధ్య దాంపత్య సమస్య ఎక్కువగా ఉందని. దీని గురించి ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కాలేదు. దీనివల్ల నేను ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పుడే నాకు లివ్ ముస్టాంగ్ గురించి తెలిసింది. దీన్ని వెంటనే ఆర్డర్ చేసి తెప్పించుకుని యూజ్ చేయడం మొదలుపెట్టి ఎంతో సుఖపెట్టగలుగుతున్నాను. దానికి కారణమైన ఎక్కువ ఎనర్జీని ఈ లివ్ ముస్టాంగ్ నాకు ఇచ్చింది. నా దాంపత్య జీవితాన్ని కాపాడింది పవర్ఫుల్ అయిన లివ్ ముస్టాంగ్.
అస్సలాము అలైకుం. నేను అబ్దుల్ హకీం షేక్ సఫాఖానా నుంచి మీకేం చెప్పదలుచుకున్నానంటే, ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో, నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకువచ్చాను. దాని పేరు Liv Mustang Ayurvedic power booster capsule. Liv Mustang ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది, అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది. ఏ పురుషుడైతే తన బాల్యంలో చేసిన తప్పుల కారణంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారో, ఎవరితోనూ తన సమస్య గురించి చెప్పుకోలేకపోతూ ఉంటారో, లోలోపలే కుమిలి కుమిలి జీవించడానికి నరకయాతన అనుభవిస్తూ ఉంటారో, వారి అన్ని సమస్యలకు పరిష్కారం తీసుకువచ్చింది లివ్ మస్టాంగ్ ఆయుర్వేదిక్ క్యాప్సూల్. వివాహితుడైన వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కోరికలుంటాయి, వారికంటూ కొన్ని కలలుంటాయి, వారికి తృప్తి కలిగించాలని, వారికి ఒక మంచి ఫీల్ కలిగించాలని. కానీ బాల్యంలో చేసిన తప్పుల కారణంగా వారి కోరికలన్నీ సమాధి అయిపోతాయి. వారు కుళ్ళి కుళ్ళి జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వారి సమస్యలన్నిటినీ పరిష్కరించడానికి మేం తీసుకువచ్చాం ఒక కొత్త చిట్కా, Liv Mustang Ayurvedic power booster capsule. ఈ అద్భుతమైన క్యాప్సూల్ ఇంకా మిమ్మల్ని పవర్ఫుల్గా తయారు చేస్తుంది. ఇందులో కలపబడినటువంటి వనమూలికలు ఏమిటంటే అవి మీ అంతర్గత బలహీనతను తొలగించి మిమ్మల్ని ఒక శక్తివంతమైన పురుషుడిగా తయారు చేస్తాయి. ఎంతోమంది పురుషులు తమ యవ్వనంలోనే వృద్ధాప్యం బారిన పడుతున్నారు. ఇంకా నిర్వర్ణమైన వైవాహిక జీవితాన్ని గడపాల్సి వస్తోంది. కొంతమంది సోదరులకైతే తలాక్ కూడా అయిపోయింది. ఎంతో మంది సోదరులు ఇంగ్లీష్ మందులు తిని తిని విసిగిపోయారనుకోండి. ఈ సమస్య చూడ్డానికి ఎంత చిన్నదిగా అనిపిస్తుందో నిజానికి ఇది అంత చిన్న సమస్య కాదు. ఈ సమస్యతో విసిగిపోయిన ప్రజలు ఇళ్లలో గొడవలు, తగాదాలు, మనస్తాపాలతో వారి జీవితం నరకమైపోతుంది. ఇంకా ఈ నరకాన్ని అనుభవించలేక వారు తమ మిత్రులతో ఈ విషయాన్ని చెప్పుకోనూ లేరు, ఎవరికీ కూడా తమ సమస్య గురించి చెప్పుకోలేకపోతారు. దీన్ని తీసుకున్న తర్వాత మీరు ఎలాంటి హకీం ఇంకా డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ఈ మందు అగ్రశ్రేణి హకీముల పర్యవేక్షణలో తయారు చేయబడింది. లివ్ ముస్టాంగ్లో ఎన్నో రకాల వనమూలికలు కలపబడ్డాయి. అవి అశ్వగంధ, ఉసిరి, ములాండో దీన్ని తీసుకున్న తర్వాత మనిషిలో గుర్రం లాంటి పవర్ వస్తుంది. ఇంకా మీరు మునుపు కంటే కూడా ఎక్కువ శక్తివంతులుగా, ఉత్సాహవంతులుగా మారుతారు. ఈ మందుని గొప్ప గొప్ప వనమూలికలను కలిపి తయారు చేయడం జరిగింది. మీ జీవితాన్ని నాశనం చేసే శారీరక సమస్య ఏదైతే ఉందో అది లివ్ ముస్టాంగ్ తీసుకోవడం వల్ల వెంటనే తొలగిపోతుంది. ఇంకా మీ బంధం మీ శ్రీమతితో ఒక అత్యంత విశ్వసనీయమైన ప్రేమ బంధంగా నిలుస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Liv Mustang power booster capsule మీకోసం మాత్రమే తయారు చేయబడ్డాయి. Liv Mustang power booster capsules ఇది ఒక సరికొత్త కానుక. దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీని అభిమానులైపోతారు. మరైతే ఈ రోజే తెప్పించండి Liv Mustang power booster capsule.